రోడ్డు ఉంది. ఇటు అటు సైడ్ ఇదిగోండి కొత్త మట్టి రోడ్డు ఉంది ఇటు కూడా. ఇటు అక్కడంతా వరి పొలాలు అవన్నీ ఉన్నాయి.
అనుకుంటున్నాను.
అలాంటి టీ అప్పుడు బాగుంటది. అలాంటి దూరం నుంచి ట్రైన్ అయితే ఏం రావట్లేదు అదనమాట.
ఏంది ఎక్కడ?
అదిగో అక్కడికి వచ్చాం కదా ఆడు మధ్యకి, అదే అది
మనం కింద నుంచి వెళ్ళాం, ఇది పైన.
పైన అది ఆడు మధ్యకి వచ్చాం కదా అప్పుడు. అది అక్కడ హట్స్ కనపడుతున్నాయి చూడు, ఆ హట్స్ అక్కడికే మనం వచ్చింది ఆడు మధ్య. అది ఎక్సోటికా అని ఆ రోజు మనం ఆడు మచ్చాకి వెళ్ళాం కదా, అది ఏదో ఫంక్షన్ జరుగుతుంది అనమాట. కాపు కార్తీక వనభోజనం, కాపు అదనమాట. అది ఇక్కడ పెట్టారులా ఉంది. జీపు రెస్టారెంట్ అండ్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు, లేక్ సిటీ అపార్ట్మెంట్స్ అని. ఈ హలో గైస్, మేమిద్దరం ఇక్కడికి వచ్చాము హైవే మీదకి. హైవే దగ్గరికి వచ్చాము అనమాట. హైవే దగ్గరికి వచ్చి బ్రిడ్జ్ మీదకి వెళ్ళి వెళ్దామని ఇటు వచ్చాము. రోడ్డు దాటి ఇటు వచ్చాము. ఇంకెక్కడ ఉన్నాం అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ అదిగోండి, అక్కడ మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ అనమాట. అది మన సంఘమిత్ర దగ్గర బ్రిడ్జి. సంఘమిత్ర దగ్గరికి వచ్చాము మనం. ఇటు వచ్చి ఇంకా ఇటంతా తిరుగుతూ ఉన్నాం అనమాట. ఇదంతా వరి పొలాలు. ఇక్కడ సంఘమిత్ర బ్యాక్ సైడ్ ఇవన్నీ వరి పొలాలు అనమాట. ఇక్కడ చూడండి, మొత్తం చాలా వరి వేశారు, మొత్తం గ్రీన్గా చాలా బాగుంది. ఇది హైవే అనమాట. ఇదిగోండి, ఇదంతా హైవే ఇది మొత్తం గ్రీన్గా ఉందన్నమాట. ఇంకెక్కడి నుంచి మనం అటు వెళ్దాము. మనం హైవే మీదకి వెళ్ళి మావాడు బ్రిడ్జ్ పైకి వెళ్దాం అంటున్నాడు. బ్రిడ్జ్ పైకి వెళ్ళి వెళ్దాము. ఇదేమో సర్వీస్ రోడ్డు అనమాట. ఈ సర్వీస్ రోడ్లో నుంచి ఇటు వచ్చాం అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను హార్న్ అయితే బాగా చూస్తున్నాను.
మోగి
బాగుంటాను.
ఇదిగోండి హైవే ఉందన్నమాట.
మా బండి స్టార్ట్ అయింది.
కాసేపు స్టార్ట్ అవ్వలేదు, భయం వేసింది ఏమైందో అని. మేమైతే అడవిలో ఉన్నాం అనమాట. అడవే దాదాపుగా ఇదంతా రోడ్డు, ఇక్కడ ఎవరు లేరు. మెయిన్ రోడ్లో ఉన్నాము. ఏందో ఎన్నాళ్ళు పాత బండి నడిపి కొత్త బండి వచ్చేటప్పటికి ఏదో చేద్దామని ఏదో తిరుగుతూ ఉన్నాం ఇద్దరం.
ఈ హైవే మీదకి వచ్చామన్నమాట. హైవే మీద ఎక్స్ప్లోర్ చేద్దామని హైవే మీదకి వచ్చాము. ఇటు ఎప్పుడో చాలా రోజుల క్రితం వచ్చాము, ఇప్పుడు ఈ మధ్య అసలు రాలేదన్నమాట. అందుకని ఇటు వచ్చాము. ఇటు వచ్చి ఇంకా మా వాడు హైవే మీదకి వెళ్దాం అంటున్నాడు, చూద్దాము అటు ఎక్కడన్నా బ్రిడ్జ్ మీదకి వెళ్దాం అంటున్నాడు, చూద్దాం అటు ఏమన్నా మనకి.
బ్రిడ్జ్ బ్రిడ్జ్
ఇటు సైడ్ మొత్తం అతను మొత్తం కనపడుతుంది వెనక. ఇటు చూపించు ఊరు, ఇదంతా ఒంగోలు, ఇటంతా ఒంగోలు అన్నమాట ఊరు. ఎంత మామూలుగా పోవట్లేదు, ఫాస్ట్, చాలా ఫాస్ట్ వెళ్తున్నారు జనాలు అదనమాట.
మనం అప్పుడే వాడు చూడు ఎంత దూరం
వాళ్ళు మామూలుగా అదేంది యాక్సిస్ 125 అయినా మామూలుగా వెళ్తున్నారు. మేమైతే స్లోగా వెళ్తున్నాము, మేము పాత బండి నడిపేవాళ్ళం కదా, అందుకని స్లోగానే వెళ్తున్నాం మేము. ఇటంతా సర్వీస్ రోడ్డు ఉంది, ఇటు అటు సైడ్ చూడండి సర్వీస్ రోడ్డు, ఇటు సైడు సర్వీస్ రోడ్డు మొత్తం ఉంది సర్వీస్ రోడ్డు.
కనపడుతుందా?
ఇక్కడ ఒక చిన్న చెరువు లాంటిది ఉందన్నమాట,
చెరువు కాదు, పొలం.
చిన్న పొలం అది. చాలా మంది అక్కడ కూర్చొని ఉన్నారు.
సర్వీస్ రోడ్
ఇదిగోండి అది అక్కడ కనిపిస్తుంది సర్వీస్ రోడ్డు. ఆ సర్వీస్ రోడ్డు చాలా దూరం అక్కడ దాకా చాలా దూరం వచ్చింది అనమాట. ఇక్కడ ఎవరో ఒకరు వెయిట్ చేస్తున్నారు. ఇది హైవే. ఈ హైవే ఇంత ముందు ఇప్పుడు ఇది కొత్తపట్నం బస్ స్టాండ్ సైడ్ వెళ్తుంది. మనం కొత్త
ఆపు చేద్దాం.
ఎంత డిలీట్ చేస్తాడు ఎలా ఉన్నాయి మొత్తం.
చూడు ఏంటి
అది
అది?
అదేంటంటే
నా ముందుకెళ్ళి మళ్ళీ ఇటు వద్దాం.
ఎందుకు
బ్రిడ్జ్
బ్రిడ్జ్ మీదకి వెళ్ళాల్సిందేనా?
మొత్తం అటు ఎక్కిద్దాము.
ఇక్కడ లేదు, ఇటు ఎక్కడ ఎక్కుతాం, ఇది హైవేరా. అంత ఫాస్ట్గా వస్తారని చూడు ఎంత ఫాస్ట్గా వస్తున్నారు. మనం కిందకి వెళ్ళి తిరిగి రావాల్సిందే. వీళ్ళు ఎవరో తమిళనాడు వాళ్ళు ఉన్నారు, పంచెలు కట్టుకొని ఉన్నారు. అవును, తమిళనాడు నుంచే వస్తున్నారు. మనం అదిగోండి ఒంగోలు కొత్తపట్నం, ఒంగోలు కొత్తపట్నం, అది ఒంగోలు చీమకుర్తి. మనం ఏంటంటే ఇప్పుడు బ్రిడ్జ్ మీదకి వెళ్ళాలి కాబట్టి లెఫ్ట్ సైడ్ వెళ్తాం. లెఫ్ట్ సైడ్ వెళ్ళి కిందకి వెళ్ళి బ్రిడ్జ్ కింద నుంచి మళ్ళీ వస్తాం అన్నమాట పైకి. అది ఇప్పుడు జరిగే పని.
అది
అది సర్వీస్ రోడ్డు. మనం ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తాము. ఆ రోడ్డును వచ్చినా వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ సంథింగ్ ఏదో చేస్తున్నారు కుర్రోళ్ళు.
వీడియో
మనం లెఫ్ట్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదిగోండి, ఇదంతా చూడండి కొత్తపట్నం బస్ స్టాండ్ ఏరియా. ఇదంతా గోడౌన్స్ అవన్నీ ఉన్నాయి.
కడుతున్నారు.
ఇదిగోండి కొత్తపట్నం బస్ స్టాండ్ ఏరియా ఇదంతా. మనం ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తాం అనమాట, రైట్కి వెళ్తాం. రైట్కి వెళ్ళి అటు వెళ్తాం. ఒంగోలు చీమకుర్తి. మావాడు బ్రిడ్జ్ మీదకి వెళ్దాం అన్నాడు, అందుకని వాడి కోసం ఇంక వెళ్తున్నాం బ్రిడ్జ్ మీదకి. ఇంక ఇక్కడి నుంచి వెళ్తున్నాము.
నాన్న నాన్న చూడు ఒకసారి చూడు, ఫుల్ దాటేసింది ఇది.
తాగుతామన్నా? తాగుతామా? ఏమైంది? ఫుల్ దారదలేరా నువ్వు ఒకడవి. తాగుదామా?
అవునా? ఏముంది
ఇది తాగుదామా అని.
మొక్కజొన్న బొలిసిస్తాను.
అదే అదేం తింటావు? ఇక్కడ కూర్చొని తింటా ఉంటావా?
వద్దు వద్దొద్దు, ఇంటికి వెళ్ళాలి.
ఇంట్లో ఉన్నాయిగా, ఇక్కడి నుంచి ఎందుకు తాగవా మరి?
ఏం తాగుదాం?
తాగాలనిపిస్తుంది.
ఏం తాగుతాం?
సోడా
సోడా తాగుదాం.
ఇంకొద్దా? అది ఆపేసేయి. ఇంకా అవన్నీ పెట్టుకోవాలి, మధ్యలో కాదు.
చేపలు అసలు అబ్బా ఏం వాసన వస్తుందో ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయ్యాము. బ్రిడ్జ్ కింద అది సుగంధ వాటర్ తాగి, అది చూడు ఎలా వస్తుందో. బ్రిడ్జ్ కింద సుగంధ వాటర్ తాగి ఇటు బయలుదేరాం అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చెరువు ఉంది, చేపలు పడుతున్నారు అందరూ.
చేపలు పడుతున్నారు పిల్లలందరూ. అక్కడ చూడండి మొత్తం పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. మనం ఇప్పటి నుంచి ఇక్కడి నుంచి హైవే మీదకి వెళ్తున్నాం అనమాట. హైవే అంటే ఇది హైవే అనే, అక్కడ బ్రిడ్జ్ అన్నారు కదా, బ్రిడ్జ్ మీదకి వెళ్తున్నాము.
ఫాస్ట్ ఫాస్ట్ తొందరగా వెళ్తాం.
అది ఈరోజు ఫాస్ట్గా వెళ్తున్నాం అనమాట. స్లోగానే వెళ్తున్నాము. అటు చూడండి, అటు మొత్తం ఒంగోలు కనపడుతుందో లేదో. అదే సరిగ్గా తీయట్లేదు రా నువ్వు. ఎట్లా పెట్టాలి? ఇంక ఇటు పెట్టు. ఇటు Singarayakonda 31 kilometres, Nellore 130 kilometres. సింగరాయకొండలో కూడా ఒక గుడి ఉంది, మంచి గుడి. ఆ గుడి దగ్గరికి కూడా ఒకరోజు వెళ్దాము, ఎక్స్ప్లోర్ చేద్దాము. గుడి మాత్రం చాలా బాగుంటుంది, ఓల్డ్ గుడి అనమాట. అది ఒక సండే ప్లాన్ చేద్దాము, సండే వెళ్దాము.
అంటే నాకు స్కూల్ ఉంటుంది.
స్కూల్ ఉంటుంది కదా, ఇంకా వాడే నా పార్ట్నర్ అనమాట. ఇంకా మేమిద్దరమే తిరిగేది, మేమిద్దరం ఇంకా ఇట్లా తిరుగుతూ ఉన్నాము. ఇక్కడ సౌండ్ ఎలా వస్తుందో నాకైతే తెలియదు.
ఇక్కడైతే ఒకప్పుడు చాలా స్మూత్ వెళ్తుంది, సౌండ్ లేకుండా.
స్మూత్గా ఉంది, కాస్ట్లీ ఇది. దాంట్లో ఏముంటుంది, AMLF అని ఉంది. AMLF ఆయిల్ ఉంటుందో గ్యాస్ ఉంటుందో ఏదన్నా ఏముంటుందో మనకి తెలియదు.
oil ఉంటుంది, ఆయిల్ ఆయిల్.
ఆయిలేనా అదనమాట.
ఇదైతే సౌండ్ చేసే సౌండ్
ఈ సౌండ్
సౌండ్ బాగుంటుంది.
మేమైతే చిన్న 40 మీద వెళ్తున్నాము చిన్నగా. మేము ఇంకా ఎప్పుడు 40, ఆ 40 మెయింటైన్ చేస్తూ ఉంటాం అనమాట. స్మూత్గా వెళ్తూ ఉన్నాము. ఈ కొత్త ఎక్స్పీరియన్స్ మాత్రం బాగుంది. ఈ బండి కొత్త బండి, బాగా ఎక్స్పీరియన్స్ బాగుంది అనమాట. ఈ కొత్త బండి 3 డేస్ నేను తీసుకొని, 3 డేస్ బ్యాక్ తీసుకున్నాను అనమాట.
నేను చెప్పలేదు.
మేము అసలు చెప్పలేదు ఎవరికి, మామూలుగా బ్లాగ్ కూడా ఏమీ చేయలేదు అనమాట. అలా జరిగిపోయింది, ఎందుకో వద్దులే అనిపించింది, అందుకని ఏం చేయలేదు అనమాట.
ఇది కూడా సౌండ్ చేసేది.
ఇదిగోండి, ఇటు కూడా మొత్తం సర్వీస్ రోడ్డు ఉంది. ఇటు కూడా, ఇటు అక్కడంతా వరి పొలాలు అవన్నీ ఉన్నాయి. మొత్తం ఇక్కడ చాలా వరి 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 వేశారు. మామూలుగా మొన్న మేము తెనాలి వెళ్ళాము, తెనాలిలో వరి పొలాలు ఎక్కువ ఉంటాయి కదా, ఇక్కడ కూడా వరి పొలాలు ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. ఈ వాటర్ అనేవి బాగున్నాయి, అందుకని ఇక్కడ కూడా వరి పొలాలు వేశారు అదనమాట. మనం ఇప్పుడు బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము అనమాట.
వామ్మో, టపక్ టపక్
ఇందాక అక్కడ ఆగింది కదా వెహికల్, ఆ వెహికల్ అన్నమాట. చాలా ఫాస్ట్గా అవుతుంది ఈ బైక్.
టపక్ టపక్.
ఏంటంటే మా వాడు ముందు కూర్చో ఉన్నాడు, నాకు ఒక డిస్కంఫర్ట్ ఉంది ఇక్కడ. ఏంటంటే ఈ గేర్కి ఒక రాడ్డే ఉంది, దాన్ని ఏమంటారో నాకు తెలియదు.
సింగిల్
ఒక లెవరే ఉందన్నమాట, సింగిల్ లెవరే ఉంది. అందుకని బ్రేక్ బ్యాక్ అదే లెవర్, దాన్ని ఏమంటారు, గేర్ని బ్యాక్ సైడ్ వేయాలి అంటే అది కుదరట్లేదు. అదైతే మార్పించాలి. నాకైతే అది ఒక్కటి నచ్చలేదు అనమాట. కాలు బాగా ఇబ్బందిగా ఉంది, మిగతా అంతా బాగానే ఉంది. ఈ బైక్ మాత్రం 160cc bike అనమాట, చాలా బాగుంది అనమాట.
నాన్న, సైడ్కి వెళ్ళిపోతే ఏమొచ్చింది?
ఏమొచ్చింది, చెన్నై అవన్నీ వస్తాయి. మనం ఇప్పుడు బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. అదిగో చూపించరా బ్రిడ్జి, కనపడలేదు. అదిగోండి మనం ఇప్పుడు బ్రిడ్జి పైకి ఎక్కుతున్నాము.
ఇప్పుడైతే మనమైతే పైకి వెళ్దాం.
ఇదిగోండి ఇప్పుడు చూడండి బ్రిడ్జి వస్తుంది. ఈ బ్రిడ్జ్ మాత్రం ఒంగోలుకి చాలా అన్బిలీవబుల్ బ్రిడ్జ్ అన్నమాట. చాలా బాగుంటది ఈ బ్రిడ్జ్.
చాలా పైకి ఉందా?
ఈ బ్రిడ్జ్ పైన జర్నీ కూడా చాలా బాగుంటది. మేము ఎప్పుడు చాలా రోజుల క్రితం వచ్చాము, చిన్నగా ఉన్నప్పుడు, వీడు చిన్నగా ఉన్నప్పుడు వచ్చాము. ఈ మధ్య అసలు రాలేదనమాట. అందుకని వాడి కోసం అని వచ్చాను. కానీ చాలా బాగుంది, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఈ బ్రిడ్జ్ మాత్రం.
అది అట్టెక్కుతుంది నాన్న,
అలాంటి టీ అప్పుడు బాగుంటుంది. అలాంటి వెహికల్స్ బయట పైకి వచ్చాయి అప్పుడు టీ బాగుంటుంది.
అట్టెక్కుతున్నారు.
ఇప్పుడు ట్రైన్ కానీ వస్తే భలే ఉంటుంది. ట్రైన్ ఏం రాలేదు ఇప్పుడు. మరి ట్రైన్ ఇప్పుడు ఇదేంటంటే ట్రైన్ కోసమే వేశారు ఈ బ్రిడ్జి, ఈ రైల్వే బ్రిడ్జ్ అనమాట. ట్రైన్ అయితే ఏం రావట్లేదు, నేను చూశాను దూరం నుంచి, ట్రైన్ అయితే ఏం రావట్లేదు అదనమాట. ఇప్పుడు చూడండి అక్కడ చివరి దాకా అటు అటు చాలా బాగుంది. ఇదే అన్నమాట ట్రైన్ బ్రిడ్జ్ ఇది. ట్రైన్ అయితే ఏం రావట్లేదు. ఎప్పుడైనా ట్రైన్ వచ్చినప్పుడు మనం ట్రై చేద్దాము.
నేను ట్రైన్ వచ్చినప్పుడు ఏడంతా ఎందుకు సైడ్ చూడకుండా?
ఏందో మరి ఎందుకు పెడతారో తెలియదు, రాళ్ళు ఏమన్నా వేస్తారనేమో. ఇప్పుడు చూపించాడు. ఎందుకు మనం ఆడు మచ్చాకి వచ్చాం చూడు, అది అది
ఏంది ఇక్కడ
అదిగో అక్కడికి వచ్చాం కదా ఆడు మచ్చాకి, అదే అది
మనం కింద నుంచి వెళ్ళాం, ఇది పైన.
పైన అది ఆడు మచ్చాకి వచ్చాం కదా అప్పుడు. అది అక్కడ హట్స్ కనపడుతున్నాయి చూడు, ఆ హట్స్ అక్కడికే మనం వచ్చింది ఆడు మచ్చాకి. బ్రిడ్జ్ మాత్రం చాలా పెద్దగా ఉంది, చాలా భయం వేస్తుంది. ఫాస్ట్గా వెళ్ళకుండా స్లోగా వెళ్తున్నాం అనమాట. చాలా ఎత్తుంది బ్రిడ్జి.
నాన్న అవి ఎందుకు వేస్తారు టపక్ టపక్?
అది బ్రిడ్జి మొత్తం ఒకటి ఉండదు, పార్ట్లు పార్ట్లు ఉంటుంది. అది అది ఆడు మచ్చాది. అదిగోండి అది ఎక్సోటికా అని ఆ రోజు మనం ఆడు మచ్చాకి వెళ్ళాం కదా అదనమాట. ఇక్కడ
D6 అజోట్
ఎక్సోటికా అక్కడ ఏదో ఫంక్షన్ ఒకటి జరుగుతుంది, మన అది ఏదో ఫంక్షన్ జరుగుతుంది అన్నమాట.
కాపు కార్తీక వనభోజనం, కాపు కార్తీక వనభోజనాలంట అది జరుగుతుంది.
ఫంక్షన్ ఉంది, వెళ్ళొచ్చు ఎవరైనా.
అది పెట్టు.
ఇంకా రివర్స్ మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కుతాం.
ఇంకా బ్రిడ్జ్ ఎందుకు,
ఆ కింద నుంచా?
ఇంక వెళ్ళిపోతాం ఇంటికి.
అదే మళ్ళీ పైకి వెళ్తాం.
ఇటు రావాల్సిన అవసరంలా. అటు నుంచి అటు నుంచి అటు అటు వెళ్ళిపోవచ్చు. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చాము అనుకుంటున్నా? ఎక్కడికి వచ్చాము? ఎక్కుదాం మళ్ళీ బ్రిడ్జి.
ఎందుకు మళ్ళీ అటు వెళ్ళిపోతాం కదా.
అదే ఇప్పుడు ఇటు నుంచి ఇంకో ఇంటికి వెళ్ళిపోవచ్చు. అదిగో అటు సైడ్ నుంచి.
ఫ్లైట్ లేకపోతే చెన్నై వచ్చిందా? ఒంగోలు రాదా?
ఇటు రాదు, అటు వెళ్తే ఒంగోలు వస్తుంది.
మరి బ్రిడ్జ్ ఎక్కుతాందా? బ్రిడ్జ్ ఎక్కుతాందా?
బ్రిడ్జ్ ఎందుకు ఎక్కుతాం చూపిస్తా. మనం కింద నుంచి రావాలి ఇప్పుడు, చాలా దూరం వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడ కట్ట ఉండదు. జీపు రెస్టారెంట్ ఇక్కడ పెట్టారా? జీపు రెస్టారెంట్ అండ్ కేఫ్ ఇక్కడ పెట్టారా? ఇక్కడ పెట్టారు జీపు రెస్టారెంట్ అండ్ కేఫ్. అక్కడ ఉండేది కదా మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ పైన, అదనమాట. అది ఇక్కడ పెట్టారులా ఉంది, జీపు రెస్టారెంట్ అండ్ కేఫ్.
చేసి
అదేమో సాయిబాబా సెంట్రల్ స్కూలు. అది మనం ఇప్పుడు కింద నుంచి వెళ్ళి అటు సైడ్కి వెళ్తున్నాము. అదిగో అదిరా, ఏ సాయిబాబా సెంట్రల్ స్కూల్ అది. మనం ఇప్పుడు కింద నుంచి వెళ్తున్నాము, కింద నుంచి వెళ్ళి ఇంటి సైడ్ వెళ్తాం అనమాట. ఇది పెళ్ళూరు, పెళ్ళూరు వచ్చాం మనం. రేపు ఎల్లుండి వెళ్దాము మనం, వల్లూరమ్మ గుడికి వెళ్దాము. వల్లూరమ్మ టెంపుల్ స్ట్రైట్గా వెళ్తే వల్లూరమ్మ టెంపుల్ అనమాట. మళ్ళీ వీళ్ళకి ఎప్పుడైనా సెలవు వచ్చినప్పుడు నేను చిన్నాడు ఇద్దరము వల్లూరమ్మ టెంపుల్కి వస్తాము. ఇది పెళ్ళూరు అనమాట. గంగమ్మ పోలేరమ్మ 9వ వార్షికోత్సవం.
ఇక్కడ నుంచి స్ట్రైట్ ఎక్కంలేరా, నాకు తెలుసులేరా.
ఎక్కుతాం నాన్న బ్రిడ్జ్. ఇదిగో నాన్న ముందు
సరే,
బ్రిడ్జ్.
ఇది సాయిబాబా సెంట్రల్ స్కూలు. ఇక్కడ సాయిబాబా సెంట్రల్ స్కూల్ పక్కన కూడా రెండు అపార్ట్మెంట్స్ కడుతున్నారు, లేక్ సిటీ అపార్ట్మెంట్స్ అని. ఈ అపార్ట్మెంట్స్ మాత్రం చాలా డిమాండ్ ఉంటుంది. పక్కనే సాయిబాబా సెంట్రల్ స్కూలు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ చేరతారేమో, పక్కనే కాదు స్కూలు. ఒంగోలులో టాప్ స్కూల్ ఇది. ఇంకా టాప్ స్కూల్ పక్కన టాప్ అపార్ట్మెంట్స్ ఉన్నప్పుడు టాప్ స్టూడెంట్స్ అందరూ టాప్ టాప్ స్కూల్లోనే చేరతారు కదా. ఇంక అంతే కదా, అందరు టాప్ టాప్గా.
Water Bharat petroleum.
Bharat petroleum. మొత్తం మేము ఇంటి దగ్గర నుంచి వచ్చి ఇప్పటికి 18 కిలోమీటర్స్ తిరిగాము. మొత్తం 18 కిలోమీటర్స్ అనమాట. మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి నేను అనుకోవడం ఒక 30 కిలోమీటర్స్ అవుతుంది అనుకుంటున్నా.
ఆహా, అవ్వదంట.
మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక 30 కిలోమీటర్స్ అవ్వదా?
నాకు తెలిసి 26, 27, 26, 27 అంతే.
20 కిలోమీటర్సా? అవునా? కలకత్తా ఇక్కడ నుంచి 1371 కిలోమీటర్స్ ఉంది.
నిన్నంతా
1371.
71, 62.
ఇక్కడ కోల్కతా 1362, విజయవాడ 154, ఒంగోలు 4 కిలోమీటర్స్ ఉంది. మనం ఇప్పుడు ఒంగోలు దగ్గరికి వచ్చాము. మా వాడేమో బ్రిడ్జ్ ఎక్కుతాం అంటున్నాడు, కానీ బ్రిడ్జ్ ఎక్కం అనమాట మనం. అది నాకు తెలుసు, వాడికి తెలియదు, అందుకని వాడు అంటున్నాడు. బ్రిడ్జ్ ఎక్కితే మళ్ళీ మనం అటు వెళ్ళిపోతాము, ఇటైతే మనం ఆరామ్సే ఇంటికి వెళ్ళిపోవచ్చు. మళ్ళీ బ్రిడ్జ్ ఎక్కితే అటు చివరికి వెళ్తాం అనమాట. మళ్ళీ ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం ఇట్లా వెళ్తాం అనమాట. ఇదంతా మనకి తెలిసిందే, అది మొత్తం చూపించట్లా. ఈ బ్రిడ్జ్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి ఏముందిలే, ట్రై చేసేది ఏముంది, రాకపోతే ఒకసారి చూడండి, ఎక్స్పీరియన్స్ బాగుంది. ఇంకా అన్ని వీడియోలు చెప్పేలాగే ఇక చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం మా అరే ఇట్లా బాగుంది కదా నీకు, ఏయ్ ఎక్కడ చూడండి, I love you Ongole అని ఉంది.
I love Ongole.
I love Ongole అని ఉంది.
అక్కడ చూడండి, I love Ongole ఉంది. I love Ongole. ఇక్కడ లవ్ ఒంగోలు ఉంది.
అయ్యలేదు లవ్ ఒంగోలు.
ఇక్కడ ఒక చెట్టు పడేశారు. కళ్ళల్లో మట్టి పడుతుంది. మళ్ళీ వచ్చేటప్పుడు ఇంకా స్పెట్స్ కానీ ఏవో ఒకటి తెచ్చుకోవాలి. స్పెట్స్ ఆర్ మనకి అవి ఉంటాయి కదా హెల్మెట్. మా వాడికి హెల్మెట్ అయితే కంపల్సరీ ఇవ్వాలనుకుంటున్నాను. వాడు తిరుగుతా అంటున్నాడు, మరి ఏమైతే తెలియదు. సండే రోజు వరకు అట్లా తిరుగుదాం అనుకుంటున్నాము, మామూలుగా కంటిన్యూస్గా కాకుండా. చూద్దాము ఏమైద్దో. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. ఈ మధ్య కొంచెం రీచ్ తగ్గింది, చూస్తున్నారు ఇప్పుడు మళ్ళీ.
ఏంది
Thank you, thank you very much. ఇక్కడ చూడండి, ఇది ఒక హోటల్, అది హాస్పిటల్ కడుతున్నట్టున్నారు. హాస్పిటల్ మాత్రం కొంచెం వెరైటీగా ఉంది.
వెనకేమో పెద్దగా ఉంది, ముందు.
నేను అనుకోవటం అది హాస్పిటల్ అనుకుంటున్నా, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ స్ట్రక్చర్కి దానికి ఉంచినట్టున్నారు, అందుకని నేను అలాగ అనుకుంటున్నాను అనమాట.
ఎందుకంటే
ఇక్కడ ఒకటి కొత్తగా ఒకటి కడుతున్నారు, ఎస్జివిఎస్ కన్వెన్షన్.
ఎస్డివిఎస్ కన్వే
ఇక్కడ ఒక అక్కడ చూడండి, ఎస్జివిఎస్ కన్వెన్షన్ అని కొత్తగా కడుతున్నారు.
కట్టాను.
బుకింగ్స్ ఓపెన్ ఆన్ డిసెంబర్ అంట. అదిగోండి, బుకింగ్స్ డిసెంబర్ నుంచి ఓపెన్ అవుతాయి అంట. ఇది కూడా ఇటు సైడ్ కూడా బాగుంది. ఈ ప్లేస్ కూడా చూడండి, మంచి ప్లేస్, చాలా బాగా కడుతున్నారు. ఇది మనకి ఆస్టర్ రమేష్ హాస్పిటల్. ఇది ఒక దర్బార్ స్ట్రీట్ అని ఒక కేఫే పెట్టారు ఇక్కడ.
కేఫ్ అది.
టీ తాగేది కేఫ్ అంటే అదే టీ తాగే.
మనం వెళ్దామా?
ఎక్కడికి?
కేఫ్
అది టీ తాగేదిరా కేఫ్ అంటే. ఆడేముండదు, టీ తాగుదామంటే అక్కడ తాగుదాం, లేకపోతే ఆడన్నా. కేఫ్ అంటే టీయే, ఏముండదు.
అది కాదు,
ఏడాడుంది ఎక్కువ, ఆడుండవు ఎక్కువ. అది టీ బిస్కెట్ అంకుల్ షాపుల్లా అట్లాంటిది మొన్న తిన్నాం ఆడ. ఇదిగోండి, ఇక్కడ మనం ఒంగోలుకి వెళ్తాము.
ఇక్కడ ఇక్కడ
స్వాగతం ఒంగోలు, సుస్వాగతం ఒంగోలు నగరపాలక సంస్థ.
నాన్న నువ్వు
ఇక్కడ I love you Ongole అని ఉంది.
I love Ongole.
ఇక్కడ ఉందన్నమాట I love Ongole.
నాన్న నువ్వు అక్కడ నువ్వు ఛానల్ పైన పెట్టుంటావు ఇది
అదే ఆ ఫోటోనే తెలుసా.
చూసా.
ఇల్లు అంటే Arjun infra. Visit demo villa today. Arjun infra బాగా ఒంగోలులో బాగా పాపులర్ అయింది. అక్కడ బిల్డింగ్ అపార్ట్మెంట్స్ బాగున్నాయని, అదే విల్లాస్ బాగున్నాయని.
మనం ఎప్పుడు ఇంకా స్ట్రైట్గా ఇంటి సైడ్ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఆపేస్తావా కాసేపు? పట్టుకుంటావా?
23 అనుకుంటా.
23 కాదులే, 26. అయ్యో చూడ్రి, అబ్బా చూడు అసలు ఎలా కట్టారు. అసలు చూడు అసలు ఎలా కట్టారు. వైఎస్ఆర్ పార్టీ ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అసలు చూడు ఎలా ఉందో.
యూఎస్లో
యుఎస్లో కట్టినట్టు కట్టారా, పెద్ద కోటలాగా.
లోపల రూమ్ ఉంటాయో. నో బ్యాక్
ఎటు వెళ్ళాలి అటు?
ఇదిగో అదిగో.
ఇట్నుంచేనా? డిస్టిక్ ఇంటిగ్రేటెడ్ ఫైనాన్స్ కాంప్లెక్స్ కాదు, ఎటో ఉంటుంది అది గవర్నమెంట్ది. అటు వెళ్ళాలంటే ఎటో ఉంటుంది.
అదేంటిది ఉంది?
అక్కడ ఏదో ఇల్లు కడుతున్నారు.
అది కాదు, ఆ పైన.
అది చెరువు, అది చెరువు కట్టది. అదేంటంటే మనకి పైకి ఎట్లా కనపడుతుందంటే దానికి ఫెన్సింగ్ వేసింది అందుకని.
కారు
ఆ?
వణుకుతుంది కారు.
ఆపేదా? వెనక్కి కూర్చుంటావా?
వేస్తా ఇట్టా.
తీయలేకపోతే ఆపేసేయి, నువ్వేమి బలవంతాన్ని తీయొద్దు, హెల్త్ కూడా ముఖ్యం, వీడియోలే కాదు. ఇక్కడ చూడండి లైటింగ్ భలే ఉంది. ఇక్కడ Sai ITI convention, ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుంది.
సాయి IT. అప్పుడు మా యాన్యువల్ డే కూడా ఎక్కడే చేశారు.
యాన్యువల్ డే డ్యాన్స్ భలే వేసాడు సుమ్ము ఆ రోజు. నేను అలా వేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. జస్వంత్ అండ్ మేఘనా వెడ్స్
వెడ్డింగ్
వెడ్డింగ్ అన్నమాట అది.
నాన్న వెళ్ళేటప్పుడు అక్కడ నా పెట్టుకోకు.
VKV.
Friends, మేము ఇంటికాడ స్టార్ట్ చేస్తే, ఇప్పుడు ఇంటికాడ స్టార్ట్ చేస్తే మేము ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు వచ్చాము? ఎన్ని కిలోమీటర్లు వచ్చామంటే చూడండి, 22 కిలోమీటర్స్. 22 కిలోమీటర్స్ వచ్చాము.